UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Sir, ఇంకోటి మనం చూసుకున్నట్లయితే బాలకృష్ణ గారిది గోల్డెన్ జూబ్లీ అనేది చేయబోతున్నారు ఈ మంత్ ఎండింగ్. సో బాలకృష్ణ గారు టాలీవుడ్కి వచ్చి ఒక తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి వచ్చి ఒక 50 సంవత్సరాలు అనేది పూర్తవుతుంది. సో దీనికి గెస్ట్గా ఎవరెవరు రాబోతున్నారు? చంద్రబాబు నాయుడు గారు రాబోతున్నారా, లేదా జూనియర్ ఎన్టీఆర్ గారు మళ్ళీ రాబోతున్నారా? ఎందుకంటే బాలకృష్ణ గారు జూనియర్ ఎన్టీఆర్ గారిది వాళ్ళిద్దరూ ఒకే బ్లడ్, ఒకే సంబంధం కాబట్టి, ఒకే రక్త సంబంధం కాబట్టి. సో బాబాయ్ గోల్డెన్ జూబ్లీకి అబ్బాయి వస్తున్నారా?
ఇక్కడ బాలకృష్ణ గారి గోల్డెన్ జూబ్లీకి అందరూ వస్తారండి. ఏమాత్రం వీలున్నా వస్తారండి. దానికోసం అంత తల బద్దలు కొట్టుకోవాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం వాళ్ళది గనక ప్రభుత్వంలో ఉన్న పిలిచినా పిలవకపోయినా పెద్దలందరూ వస్తారు. పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు వస్తాడు. అంటే చిరంజీవి గారు కూడా వస్తారు. రాకుండా jrntr, Kalyan Ram వీళ్ళిద్దరి విషయం కూడా జూనియర్ ఎన్టీఆర్ తాలూకు నిర్ణయం మీద ఆధారపడి ఉందండి.
జూనియర్ ఎన్టీఆర్?
అని ఏ నిర్ణయం తీసుకుందామో ఆల్ రైట్, సో మంచి అవకాశం కదా అంటే ఇక్కడ వాళ్ళు కొంత ఒక సంఘర్షణలో లోనైపోయారండి. ఏమినైనా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ గుర్తొచ్చిందా? చంద్రబాబు నాయుడు అది అరెస్ట్ అయిపోయాడు అప్పుడు నీకు గుర్తులేదు అని ఇంక ఇవన్నీ కూడా జనం ప్రశ్నలు అడుగుతారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. ఈ నాన్ సెన్స్ అంతా ఏంటి? ఎంత గొడవలు ఏంటి? గొడవలు ఎవరు పెట్టుకున్నారు? వీళ్ళే పెట్టుకున్నారు. ఎందుకు వీళ్ళే పెట్టుకున్నారని అంటున్నానంటే సహజంగా ఒక కుటుంబాల్లో పెద్దవాళ్ళని మన్నించే సాంప్రదాయం అందరికీ ఉంటుంది. పెద్ద కుటుంబాల్లో ఇంకా ఎక్కువగా ఉంటుంది పెద్దవాళ్ళని మన్నించే సాంప్రదాయం. అసలు ఎన్టీ రామారావుకి అయితే ఇంకో సాంప్రదాయం. ఎన్టీ రామారావు తమ్ముడు వస్తుంటే లేచి నిలబడేవాడు. వీళ్ళ తెలియదు అనుకుంటాను ఎవరు కళ్యాణ్ రామ్కిని తారక్కిని. ఎన్టీఆర్ తమ్ముడు వస్తే నిలబడితే రండి అంటాడు, ఆయన ఒరే అని పిలుస్తాడు ఎన్టీఆర్ని, ఈయనేమో రండి ఏమని అంటాడు అన్నమాట, నిలబడతాడు. ఆయన ఉద్దేశం ఏంటంటే తన తమ్ముడికి తాను ఆ గౌరవం ఇచ్చినట్టయితే, ఎన్టీ రామారావు గారు నిలబడినట్టయితే మిగతా అందరూ నిలబడతారు కదా, అది ఆయన ఆలోచన అన్నమాట. అందరి చేత గౌరవాన్ని ఎలా ఇప్పించాలో తెలిసినటువంటి సాంప్రదాయం గల కుటుంబంలో పుట్టిన మీరు మీ బాబాయి గౌరవం ఇవ్వకుండా ఉంటే న్యాయమా? ఆలోచించండి, ఆలోచించండి. ఒకవేళ తారక్ కానీ కళ్యాణ్ రామ్ కానీ ఈ వీడియో చూసినట్టయితే మీ పెద్ద కుటుంబం అండి, ఇండియాలోనే పెద్ద కుటుంబం అండి, మీలాంటి కుటుంబం ఎక్కడా ఉండదు. ఎప్పుడు మీరు కూడా కలిసి ఉంటే. అసలు విడిపోయామనే పేరు మీరు ఎందుకు తెచ్చుకోవాలో నాకు అర్థం కావటం లేదు. నిజంగా వెళ్ళినట్టయితే గోల్డెన్ జూబ్లీ ఫంక్షన్లోను మీ ఇక్కడితో ఈ సమస్య పోతుంది. మీరు నటులు, మీకు రాజకీయాలు ఎందుకు? రాజకీయాలు ఎందుకనే కదా మీరు రాజకీయాలను వదిలేశారు. రాజకీయాలతో మీ పని లేనప్పుడు హాయిగా కలిసిపోవచ్చు కదా బాబాయ్ అంటున్నావు. మొట్టమొదటిసారిగా బాబాయిని కలిసినప్పుడు తారక్ ఏం చేశావు? ఉక్కిరి బిక్కిరి అయిపోయి ఏడ్చావు, ఉక్కిరి బిక్కిరి అయిపోయి ఏడ్చావు. మరి అది ఇప్పుడు ఎందుకు పోయింది? ఆ ఉద్వేగం ఎక్కడికి వెళ్ళిపోయింది అనేదే నా ప్రశ్న. కానీ వెళ్తే మంచిది, వీళ్ళు వెళ్ళరని అనుకుంటున్నాను. ఇంకా బిగుసుకుంటుంది అన్నమాట. ఇదేంటంటే ఉత్తు పుణ్యానికే ఎలా విడిపోయే వాళ్ళల్లో ఈ తారకు కళ్యాణరాము ఈ ఎన్టీఆర్ కుటుంబం ఎలా అయిపోయింది, అక్కడ అల్లు అర్జును మెగా కుటుంబం ఎలా అయిపోయింది అన్నమాట. ఊరికనే కారణం ఏమి లేదు, చిన్న కారణానికి ఇంత పెద్ద డిసిషన్ తీసుకున్నారు.
సార్ ఇంకోటి ఏంటంటే బాలకృష్ణ గారి గోల్డెన్ జూబ్లీకి జగన్మోహన్ రెడ్డి గారు రాబోతున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు బాలయ్య బాబు గారు అభిమాని, ప్రెసిడెంట్.
ప్రెసిడెంట్.
సో బాలకృష్ణ గారు మూవీస్కి ఆయన ఫ్లెక్సీలు వేయడం కానీ పులివెందులో, సో ఇలాంటి మనం చూస్తున్నాం. అండ్ ఇప్పుడు బాలకృష్ణ గారు జగన్మోహన్ రెడ్డి గారు ఇన్వైట్ చేస్తారా? ఇన్వైట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు వస్తారా?
లేదండి, లేదు లేదు.
ఎందుకు రాలేదు?
రాడు. అసెంబ్లీకి ఎందుకు రావటం లేదు చెప్పండి? రాడు. ఎందుకంటే బాలయ్య బాబు తాలూకు ప్రెసిడెంట్ కడపలో అభిమాన సంఘానికి ఆయన ఎన్నోసార్లు పరోక్షంగా విమర్శించారు కదా ఇప్పుడు, అందువల్ల రాడు.
Thank you sir.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.